నా పేరు డాక్టర్ అశోక్ కుమార్ చింతలపూడి. నిన్న రాత్రి హైదరాబాదులో పాలేటి కృష్ణకుమారి అనే ఒక సోషల్ యాక్టివిస్ట్ని, వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి ఒక అమ్మాయిని దాచేపల్లి పోలీసు వారు అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సరే, మీరు కేసులు ఏ విధంగా పెట్టుకున్నారో అవన్నీ నేను ప్రశ్నించదలుచుకోలేదు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే, ఒక లేడీని మీరు స్టేషన్కి తీసుకొచ్చినప్పుడు అర్ధరాత్రి స్టేషన్లో ఒక లేడీని ఉంచకూడదు అన్న మినిమం సెన్స్ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా పనిచేస్తుంది? ఒకటి. రెండవది, సరే మీరు పెట్టిన సెక్షన్లన్నీ స్టేషన్లో బెయిల్ ఇచ్చేవా కాదా అనేది లీగల్ టీం వచ్చారు ఆల్రెడీ. బట్ మా లీగల్ టీము అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులు కనీసం పోలీస్ స్టేషన్లోకి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా సిగ్గుమాలిన చర్యగా పోలీస్ స్టేషన్కి బేడీలు వేయటం అనేది ఎంత హేయమైన చర్యో మీరు ఒక్కసారి ఆలోచించండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. సరే, అరెస్ట్ చేశారు, మా లీగల్ టీము నాయకులు వచ్చి ఆమెతో మాట్లాడి ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని మేము ఆ క్యాండిడేట్తో మాట్లాడుకోవటానికి కూడా మీరు అవకాశం ఇవ్వకుండా పోలీస్ స్టేషన్కి బేడీలు వేయటం అంటే ఎంత పనికి మాలిన చర్యో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. దీని మీద పల్నాడు జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని మేము కోర్ డిమాండ్ చేస్తున్నాం వైసీపీ పార్టీ తరపున. Thank you.